గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, లైఫ్ అంతా ఉపయోగపడే సందేశం ఇది. ఆ నుంచి అమహా దాకా చెప్తాను మీకు, గుర్తుపెట్టుకొని పాటించండి. అద్భుతమైన విజయాలు జీవితంలో మీరు సాధించాలంటే ఆత్మవిశ్వాసమే సాధనంగా మీరు ముందుకు సాగిపోండి. Self confidence is very important to reach the goals. ఆత్మవిశ్వాసమే సాధనంగా ముందుకు సాగిపోండి. ఇతరులతో పోల్చుకోకుండా ఇష్టమైన రంగాన్ని ఎంపిక చేసుకోండి. వాడు ఇంజనీర్ అయ్యాడు, ఈ డాక్టర్ అయ్యాడు, అల్లవాడు ఇది అయ్యాడు, అదే చదవాలా ఇదే చదవాలా, ప్రతి ప్రొఫెషన్ వాల్యుబుల్. అందంగా ఆనందంగా జీవించడం చేతొస్తే చాలు. మనము జీవితంలో ఆనందంగా ఉండడానికి మనమేం కనిపెట్టాం సూత్రాలు, మనమేం నేర్చుకున్నాం, that is very important for the life leading the happy life. So ఈ ఇతరులతో పోల్చుకోకుండా ఇష్టమైన రంగాన్ని ఎంపిక చేసుకోండి. ఈర్ష్య ద్వేషాలు మనసులోకి రానివ్వకుండా అందరినీ ప్రేమించడం నేర్చుకోండి. ఊ ఉత్తమ ఫలితాలు సాధించాలంటే, ఉన్నత లక్ష్యాలకు మీరు చేరాలి అంటే ఊహాత్మకంగా వ్యూహాత్మకంగా ముందుకు సాగిపోండి. ఊహాత్మకంగా అంటే విజన్ ఉండాలి. ఊహ, నీ భవిష్యత్తు ఎలా ఉండాలో విజన్ ఉంటే ఊహ అంటారు. ఊహాత్మకంగా ఊహించుకుంటూ భవిష్యత్తుని, వ్యూహాత్మకంగా ప్లానింగ్ చేసుకుంటూ, ఊహాత్మకంగా వ్యూహాత్మకంగా ముందుకు సాగిపోండి. ఎదిగే కొద్దీ ఒదిగే మనస్తత్వం మీకు ఉండాలి. ఎదిగే కొద్దీ ఒదిగే వ్యక్తులుగా మీరు ఉండాలి. ఏకాగ్రతను ఏనాడు కోల్పోవద్దు. ఏకాగ్రతను ఏనాడు కోల్పోవద్దు. కాన్సన్ట్రేషన్ మిస్ అయితే జీవితమే ట్రాక్ తప్పేస్తుంది. ఏది చేస్తున్నారో, ఎందులో మీరున్నారో, ఎయిమ్ it, ఆ ఎయిమ్ చేసుకుని సాధించడం నేర్చుకోండి. ఏకాగ్రతను ఏనాడు కోల్పోవద్దు. ఐకమత్యం సాధించడానికి మీరు కృషి చేస్తే అందరూ మీకు సహకరిస్తారు. ఒంటరి జీవితం ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తుంది, నేర్చుకోండి. ఓటమి గెలుపులే, ఓర్పు సహనాలే మీ విజయాలకి సోపానాలు. ఔన్నత్యంతో మీరు జీవిస్తే ఔరా అని అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. అందనంత ఎత్తుకు మీరు ఎదగాలి అంటే, అందరికీ ఆదర్శంగా మీరు నిలవాలి అంటే అహర్నిశలు శ్రమించడం ఒక్కటే ఏకైక మార్గమని తెలుసుకుని ముందుకు సాగిపోండి. విజయాలు మీ పాదాక్రాంతం అవుతాయి. I wish you all the best. God bless you all. Get good success in the examination. God bless you all. Thank you so much.